హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ప్లీజ్ అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు వచ్చేసి చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే జీడిపప్పులతోటి మనం వచ్చేసి చోలే మసాలా కర్రీ చేసుకుంటామండి. సూపర్ టేస్ట్ ఉంటుంది, ఎంతో రుచికరమైనటువంటి దాబా స్టైల్ చోలే మసాలా కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుంది. దానికోసం మసాలా అండి, ఎండు కొబ్బరి, కొంచెం చెక్క, 2 మొగ్గలు, ఒక యాలుక, జీడిపప్పు, ధనియాలు, జీలకర్ర తీసుకొని లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీకి వేసుకున్నామంటే ఆ పచ్చి వాసన మొత్తం పోతుంది. నార్మల్గా ఈ చోలే మసాలా పౌడర్ అనేది మనకి నార్మల్గా బయట షాపులో దొరుకుతుందండి. కానీ వాళ్ళు ఎటువంటి మసాలాలు యూస్ చేస్తారో ఏమో మనకు తెలియదు కదండి. ఈ రోజుల్లో దేన్ని నమ్మటానికి లేదు. చూసారు కదా, ఇక్కడ పక్కన వచ్చేసి గోధుమ పిండి కూడా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. మనం సింపుల్గా ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోవచ్చండి చోలే మసాలా కర్రీకి. పౌడర్ మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకొని మిక్సీకి వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఎంత పేస్ట్ అంటే పౌడర్ ఉంటుంది కదా, అంతటి మెత్తటి స్మూత్గా ఉండేటువంటి పేస్ట్ రెడీ చేసి పెట్టుకుంటే మనకి కర్రీ గ్రేవీ వచ్చేసి బాగా థిక్గా చాలా టేస్టీగా, అదే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇక దీంట్లో ఒక పెద్ద సైజు టొమాటో వేసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని, నేను మీకు చెప్పడం మర్చిపోయానండి, దీంట్లో కొంచెం అల్లము వెల్లుల్లి కూడా వేసాను, అది మిస్ అయింది. వేసి బాగా మెత్తటి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఇంకా పోపుకి వేరుశనగాయలు వేసుకుంటున్నాను. కర్రీస్కి వేరుశనగాయలు అయితే చాలా బాగుంటుంది. కొంచెం వేరుశనగాయలు మొత్తం పచ్చివాసన పోయే వరకు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆయిల్ బాగా కాలే వరకు ఉంచేసుకొని, ఆనియన్స్ మటుకు ఖచ్చితంగా అండి పెద్ద సైజ్ ఆనియన్ ఒకటి తీసుకోండి. మీకు కర్రీకి తగ్గట్టు మీరు తీసుకోండి. నేనైతే ఒకటి పెద్ద సైజ్ ఆనియన్ తీసుకున్నాను. దీన్ని మటుకు ఖచ్చితంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిందండి. మనకి ఏ కర్రీకైనా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. పచ్చిగా ఉంటే పచ్చి వాసన మనకి తింటుంటే ఆ ఆనియన్ పచ్చి వాసన తెలుస్తుంటుందండి. చూసారు కదా, మెత్తటి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా. ఈ ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ఈ పేస్ట్ని అందులో వేసి కలబెట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇక్కడ ఆనియన్స్ కూడా చాలా వరకు వేగిపోయాయి కదా. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకొని, నేను పసుపు కొమ్ములు తీసుకొచ్చుకున్నానండి ఆడించుకోవడానికి, అందుకని ఇంకా ప్యాకెట్లోదే అయిపించేద్దాంలే అనేసి ఇంక దాన్ని ఇంకా డబ్బాలో పోయలేదు. చూసారు కదా, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలబెట్టుకొని మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, చూసారు కదా ఆనియన్స్ ఎలా వేగాయో, ఆ పేస్ట్ మొత్తం ఇందులో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఆ మిక్సీ గిన్నెకు ఉన్నటువంటి ఆ పేస్ట్ మొత్తం ఆ వాటర్ తోటి వచ్చేసేలాగా బాగా మొత్తం కలిపేసుకొని ఆ వాటర్ కూడా దాంట్లో వేసేసుకొని బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అండి మీరు కలుపుతూనే ఉండండి. ఎందుకంటే మనం ఇందులో జీడిపప్పు వేసాం కదా, అడుగు అంటుకుంటుంది. కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని బాగా పచ్చి వాసన అంతా పోయే వరకు బాగా వేపుకోవాలి.
మీకు సరిపడా ఉప్పు కూడా ఇక్కడే వేసుకోండి, బాగుంటుంది.
మీకు కర్రీకి సరిపడా వాటర్ ఇక్కడే పోసుకోండి. తర్వాత వాటర్ పోస్తే ఒకవేళ ఆ కర్రీ రేపుకున్నా చెడిపోయే అవకాశం ఉంటుంది. చూసారు కదా, ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకా కలుపుతూ ఉండాలండి. పచ్చి వాసన పోయి ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ తీసుకుంటూ కలుపుకుంటూ చాలా జాగ్రత్తగా ఉంటేనే, మనం ఓపికగా ఉంటేనే అండి ఏ కర్రీ అయినా టేస్ట్ వచ్చేది. మనం స్టవ్ మీద పెట్టి అటు ఇటు పోయామంటే మాడిపోతుంది, ఫ్లేవర్ మొత్తం పోతుంది. ఇక్కడ చూసారు కదా, చోలే శనగలు మొత్తం ఉడికించి పెట్టుకున్నాను. ఇది నైట్ మనం మార్నింగ్ టిఫిన్ కనుక్కుంటే నైట్ నానబెట్టి పెట్టుకోవాలి, నైట్ కనుక్కుంటే మార్నింగ్ నానబెట్టేసి పక్కన పెట్టుకున్నామంటే త్వరగా కుక్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ శనగలు మనం ఇలా పట్టుకుంటే పలుకు లేకుండా బాగా మెత్తగా అయిపోయేలాగా ఉండాలి, కానీ పప్పు చెదరకూడదు. అదే టెక్నిక్ అండి. ఇక్కడ మీరు టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే కొంచెం నార్మల్గా వేసాను చపాతీలో కాబట్టి. చూసారు కదా, ఈ శనగలు ఉన్నాయి కదండి, ఆ వాటర్తో సహా శనగలను కూడా వేసేసి బాగా కలుపుకొని ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక 5 to 10 minutes కనుక ఉడికించుకున్నారంటే చోలే మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకోండి. ఇక ఈ కర్రీ పాటికి కర్రీ రెడీ అవుతుంది. ఇక నేను పక్కన స్టవ్ మీద అయితే చపాతీకి ప్యాన్ పెట్టుకున్నాను కదా, నాకు కొంచెం ఇక్కడ సాల్ట్ తక్కువైనట్టు అనిపించింది, నేను సాల్ట్ వేసుకున్నాను. ఇక ఈ థిక్నెస్ సరిపోతుందండి, మరీ జారుడుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కరెక్ట్గా ఉంది. నేను ఇక దీంట్లో కరివేపాకు కూడా ఏం వేయలేదు. కరివేపాకు వేస్తే ఏమో కొంచెం ఆకులు ఆకులుగా ఉంటుంది. కొత్తిమీర ఉంటే కొంచెం కొత్తిమీర వేసుకోండి. సూపర్ టేస్ట్ తోటి చోలే మసాలా కర్రీ ఎంతో టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది దాబా స్టైల్కి ఏమాత్రం తీసిపోదండి, అంత అమోఘంగా ఉంటుంది. నేను ఈ వీడియో పెట్టేసరికి మీది మేము టేస్ట్ చేసి కూడా అయిపోయి ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, టేస్ట్ చేసి సూపర్ టేస్ట్ ఉందండి, ఎంత బాగుందో. ఒకసారి మీరు కూడా ఈ మెథడ్లో ట్రై చేయండి. చూసారు కదా, చపాతీలు నేను మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా నార్మల్గా కాల్చుకొని లైట్గా ఇలా సైడ్స్న ఆయిల్ వేసుకుంటూ కాల్చుకున్నామంటే చాలా టేస్ట్ బాగుంటుంది. సాఫ్ట్గా ఉంటాయండి చపాతీలు. చూసారు కదా, నేను మరీ పల్చగా అయితే ఏమీ రుద్దుకోలేదు. ఇలా వేసుకున్నామంటే ఏంటంటే మనకి తినేటప్పుడు సాఫ్ట్గా ఉంటుంది. లేదంటే ఒక 10 నిమిషాలు ఆరిపోయిన తర్వాత అవి గట్టిగా అయిపోయి పీకినా కూడా రావండి. అలా కాకుండా ఇలా పిండి కనుక చక్కగా కలిపి పెట్టుకొని ఒక 10 నిమిషాలు కనుక కలిపి పెట్టుకొని ఇలా సిమ్లో పెట్టుకోవద్దు. ఎప్పుడైనా కానీ చపాతీ హై ఫ్లేమ్లోనే ఉండాలి. సిమ్లో పెట్టామంటే గట్టిగా అయిపోయి కరకర అంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా అటు ఇటు కాల్చుకుంటూ తీసుకొని హాట్ బాక్స్లో పెట్టుకోండి. చాలాసేపటి వరకు సూపర్ సాఫ్ట్ తోటి చోలే మసాలా కర్రీతోటి అద్దరిపోయే చపాతీ కాంబినేషన్తో తింటే ఉంటుందండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా చపాతీలు మొత్తం కాల్చుకోవడమేనండి. ఈ చోలే మసాలా కర్రీస్ ప్యాకెట్స్ అవి మనం మసాలా పొడులు మనం బయట కొనుక్కొచ్చుకుంటాం కానివ్వండి, వాటిల్లో ధనియాలు కావచ్చు, జీలకర్ర కావచ్చు, చెక్క మొగ్గలు మనం బయట కొంటేనే మనకి ఫస్ట్ క్లాస్ క్వాలిటీ మసాలా దినుసులు రావడం కష్టము. అలాంటిది మనం షాపులో పౌడర్స్ అంటే వాళ్ళు ఎటువంటి నాచి రకమైనటువంటి ఫుడ్స్ వాడతారేమో భయము. ఏదైనా మనం కళ్ళతో చూడకుండా ఏది తినలేం కదండి. మనం ఒక్కొక్కసారి కంటితో చూసిందే అయ్యో అనుకుంటూ తింటాము. అలాంటిది మన చేతులతో మనం ప్రిపేర్ చేసుకొని తింటే ఆ తృప్తి వేరు. అలాగే ఫ్యామిలీ అందరూ కూడా పూర్తి ఆరోగ్యంతో హ్యాపీగా ఉంటారనేది ఈ వీడియో యొక్క ఉద్దేశం అండి. ఇంకేం లేదు, ఎవరికి వాళ్ళు ఇంట్లో చేసుకొని తినడం.